ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ బలపరిచిన అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అల్లాడి రమేష్ అన్నారు గురువారం రోజున చంద్రుతి మండల కేంద్రంలో చేపట్టిన ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికల ఓటు అడిగే హక్కు కేవలం బీజేపీకి మాత్రమే ఉందని నిరుద్యోగుల కోసం మరియు ఉపాధ్యాయుల కోసం పోరాడేది పోరాడేది కేవలం బీజేపీ మాత్రమేనని అన్నారు ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పోంశెట్టి రాకేష్ తిప్పని భూమేష్ సుద్దాల ప్రసాద్ మేడ్శెట్టి శ్రీహరి సిరికొండ తిరుపతి కారుకూరి సురేష్ తదితరులు పాల్గొన్నారు ఈ గ్రాడ్యుయేట్కి సంబంధించినటువంటి ఇష్యూస్ కానీ టీచర్కి సంబంధించిన ఇష్యూస్ కానీ పిఆర్సీ గురించి కానీ టీఆర్ఎస్ జీరో గురించి కానీ ఇలా పోరాటం చేసిందంటే ఓన్లీ భారతీయ జనతా పార్టీ బల్లి సంజయ్ కుమార్ గారే కాబట్టి దయచేసి మీరు ఆలోచించి మరి గ్రాడ్యుయేట్స్ కానీ టీచర్స్ కానీ మరి భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి అంజనీయుడు గారు అయితే గ్రాడ్యుయేట్ ఈ టీచర్స్ సంబంధించినటువంటి మరుస కుమయ్య గారికి ఒకటవ ప్రాధాన్యత గెలిపించాలని చెప్పి మన కరీంనగర్ ఆదిలాబాద్ నిజామాబాద్ మెదక్ నాలుగు జిల్లాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ అదో పాటు టీచర్స్ ఎమ్మెల్సీగా భారతీయ జనతా పార్టీ తరఫున మరి గ్రాడ్యుయేట్కు సి అంజిరెడ్డి గారు అదేవిధంగా టీచర్స్ ఎమ్మెల్సీగా మరి మల్క కుమరయ్య గారు మరి ఈనాడు కాంటెస్ట్ చేస్తున్నటువంటి సందర్భంలో మరి ఈ నెల ఇరవై ఏడవ తేదీనాడు జరగవలసినటువంటి మరి ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి వీరిని మరి ఒకటో ప్రాధాన్యత ఓటేసి గెలిపించాల్సిందిగా మరి మనవి చేస్తూ ఇవాళ ఈ ఈ గ్రాడ్యుయేట్కి సంబంధించినటువంటి ఓట్లు అడిగేటువంటి అర్హత ఓన్లీ భారతీయ జనతా పార్టీకి ఉంది ఎందుకంటే భారతీయ జనతా పార్టీ మరి ఉద్యోగస్తుల కొరకు మరి త్రీ వన్ సెవెన్ జీవో గురించి కానీ ఇవాళ ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి పీఆర్సీ గురించి కానీ మరి వాళ్ళకి సంబంధించినటువంటి బెనిఫిట్స్ కొరకు కానీ ఇవాళ డిఏ పెంపు గురించి కానీ పోరాటం చేసి జైలుకి వెళ్ళినటువంటి చరిత్ర భారతీయ జనతా పార్టీ బండి సంజయ్ కుమార్ గారిది మరి ఇటువంటి సందర్భంలో మరి గ్రాడ్యుయేట్స్ అందరూ ఇవాళ టీచర్స్ అందరూ మరి ప్రశ్నించే గొంతుకైతేనే మరి భారతీయ జనతా పార్టీకి ఓటేస్తేనే ప్రశ్నించే గొంతు మనం ఈ యొక్క సమస్యలను జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ ప్రొటెస్ట్ చేసి మీకు రావాల్సినటువంటి సమస్యల గురించి పోరాడుతుంది మరి ఆనాడు కళ్ళపల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి పద్నాలుగు మాసాలు కూడా ఇవ్వాలడి వరకు కూడా మరి నిరుద్యోగ వృత్తి పైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి కోటేద్దామా మరి మన సమస్యల గురించి పోరాటం చేసి జైలుకి వెళ్ళినటువంటి భారతీయ జనతా పార్టీ కోటేద్దామా అని చెప్పి గ్రాడ్యుయేట్స్ కానీ మరి ఇవాళ టీచర్స్ కానీ ఆలోచించాల్సింది ఇవాళ మన నిరుద్యోగ వృత్తి కానీ మన ప్రజల సమస్యలు ఆరు గ్యారంటీలు ఇవన్నిటి సమస్యలు పరిష్కారం కావాలంటే ప్రశ్నించే గొంతుగా ఇవాళ మండలి అవసరం కాబట్టి దయచేసి గ్రాడ్యుయేట్స్ మిత్రులు కానీ అదేవిధంగా టీచర్ సోదరులు దయచేసి ప్రశ్నించే గొంతుగా భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి మరి అంజగారి రెడ్డి గారికి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా ఒకటో ప్రాధాన్యత ఓటు అదేవిధంగా మల్క కుమరయ్య గారి టీచర్స్ ఎమ్మెల్సీగా ఒకటో ప్రాధాన్యత ఓటేసి మరి భారీ మెజార్టీతో గెలిపిస్తే మీ యొక్క సమస్యలను మరి అక్కడ మండలిలో ప్రశ్నించి మరి మీ అందరికి తెలుసు పద్నాలుగు మాసాల కాంగ్రెస్ పాలనలో ఇవ్వాల వరకు మరి రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగస్తులు పదివేల మంది ఉన్నారు కనీసం వాళ్ళు దాసుకున్నటువంటి పిఎఫ్ జీపీఎఫ్ గ్రాడ్యుయేట్ కూడా ఇవ్వలేనటువంటి ఈ ప్రభుత్వానికి తప్పకుండా ఈ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ యొక్క తగిన బుద్ధి చెప్పే విధంగా మీరు సహకరించాలని చెప్పి కోరుకుంటూ మరి ఈ కార్యక్రమం పాల్పరుచుకున్నటువంటి మిత్రుడు పొలిశెట్టి రాకేష్ గారు జిల్లా కౌన్సిల్ మెంబర్ గారు అదేవిధంగా శ్రీహరి గారు అదేవిధంగా శ్రీకుండ తిరుపతి గారు వివిధ హోదాలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ కుటుంబ సభ్యులకు మరి ఉద్యోగస్తులకు అదేవిధంగా టీచర్స్కి గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు